అందరికీ నమస్కారం అండి. నా పేరు రంగబాబు, మాది కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చెనగోలపాలెం గ్రామం. నా భూమికి కొంతమంది వ్యక్తులు డబల్ రిజిస్ట్రేషన్ పెట్టి దొంగ దస్తావేజులు పెట్టి తయారు చేయాలని తయారు చేయాలని చూస్తున్నారు. ఈ ల్యాండ్ గ్రాబర్ శ్రీనివాస్ రెడ్డి అండి వీడి పేరు. వీడు పక్కా ఫోర్ ట్వంటీ. వీడు నాకు ఆ పట్టాదార పాస్బుక్లు వన్ బి అడంగలన్నీ నా పేర్లు ఉన్నాయండి. ఉన్నా సరే నా భూమికి రిజిస్ట్రేషను చాలా విచిత్రంగా చేస్తున్నారండి వీళ్ళు. ఈ సబ్ రిజిస్టర్ని మేనేజ్ చేసుకుని ఈ సబ్ రిజిస్టర్కి డబ్బులు ఇచ్చి నా భూమికి దొంగ దస్తావేజు పెట్టారు. అది ఎలా అంటే, నాది బంటుమిల్లి ఎస్ఆర్ఓ కింద వస్తుందండి. అక్కడ సబ్ రిజిస్టర్ని మేనేజ్ చేసి అక్కడ సబ్ రిజిస్టర్కి డబ్బు ఇచ్చారు. అతని పేరు శేఖర్ బాబు. ఆయన బయట పశ్చిమ గోదావరి జిల్లా సబ్ రిజిస్టర్ని మేనేజ్ చేసుకుని, ఉదాహరణకి మొగల్తూరు సబ్ రిజిస్టర్ని, ఉండి సబ్ రిజిస్టర్ని మేనేజ్ చేసుకుని ఇక్కడ డాక్యుమెంట్ పెట్టి ఆయన అప్రూవల్ ఇస్తున్నాడు. నేను ఇవన్నీ ఆపి ఇక్కడ ఉన్న సబ్ రిజిస్టర్ని సస్పెండ్ చేయించడం జరిగింది. మొగల్తూరు సబ్ రిజిస్టర్ని సస్పెండ్ చేయింది, ఉండి సబ్ రిజిస్టర్ సబ్ రిజిస్టర్ని సస్పెండ్ చేయడం జరిగిందండి. ఇంత దుర్మార్గమైన వ్యవస్థలో మనం బతుకుతున్నాం. ఈ రిజిస్ట్రేషన్ చేసే విధానం ఎలా ఉందంటే, ఈ మధ్యన రాష్ట్ర ప్రభుత్వం ఆటో మ్యూటేషన్ అనే ఒక వ్యవస్థ, ఒక ఆటో మ్యూటేషన్ అనేది ఒక రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఒక ఆటోమేషన్ ఒక ఆప్షన్ ఉంటుందండి. ఈ ఆప్షన్ ఉపయోగించుకుని ఈ ల్యాండ్ గ్రాబర్లు కానీ ఈ సబ్ రిజిస్టర్లు కానీ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎగ్జాంపుల్గా అడంగల్లో పాస్బుక్లు వన్ బి అన్నీ కూడా నా పేర్లో ఉన్నాయండి. ఉన్నప్పటికీ నాకు తెలియకుండా, నా ప్రమేయం, నాకు మా కుటుంబ సభ్యులకి మా ప్రమేయం లేకుండా, మీ ముగ్గురు అన్నదమ్ములు మా ముగ్గురు పేరు వన్ బి అన్నీ కూడా మా పేర్లో ఉన్నాయి. అవి కోర్టు అటాచ్మెంట్ తీసుకొచ్చి ప్రొబేట్ లిస్టులో పెట్టాం. పెట్టినా సరే ఈ బంటుమిల్లి సబ్ రిజిస్టర్ చేస్తున్న నిర్వాహకం ఇదంతా. ఆయన తెలివితేటలకు జోహార్లు. ఆయన ఎనీవేర్ డాక్యుమెంట్ పెట్టి ఈయన అప్రూవల్ ఇస్తున్నాడు. అడంగల్లో పాస్బుక్లు వన్ బి నా పేర్లు ఉన్నాయండి. చేస్తే నేనే రిజిస్ట్రేషన్ చేయాలి. కానీ వీళ్ళు డాక్యుమెంట్ కొట్టేటప్పుడు, చెక్ లిస్ట్ కొట్టేటప్పుడు, ఆ డాక్యుమెంట్ కొట్టేటప్పుడు ముందు చెక్ లిస్ట్ కొడతారండి. అప్పుడు అడంగల్లో మన పేర్లు ఉంటాయి కదా, ఆ పేర్లు సెలెక్ట్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఈ ల్యాండ్ గ్రాబర్లు ఎవరైతే ఉన్నారో, ఈ శ్రీనివాస్ రెడ్డి, ఈ చామకూరి పద్మ, మన కాగిత కృష్ణ ప్రసాద్ గారి పక్కన ఉండే వ్యక్తి కేదార్నాథ్, లాయర్ శేఖర్, వీళ్ళంతా కూడా ఈ చెక్ లిస్ట్లో మన పేరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏమన్నా ఆటోమేటిక్గా ఎదరికెళ్ళిపోతుంది. ఎదరికెళ్ళి దాన్ని ఈ బంటుమిల్లి ఎస్ఆర్ఓ అప్రూవల్ ఇస్తున్నాడండి. అసలు అడంగల్లో మన పేర్లు ఉండగా, పట్టాదారు పాస్బుక్లు మనకుండగా చేస్తే రిజిస్ట్రేషన్ మనం చేయాలి. ఎవడో అన్నోన్ పర్సన్తో మా భూములు రిజిస్ట్రేషన్ చేస్తాడు. ఆటోమేటేషన్ అవగానే రిజిస్ట్రేషన్ అవగానే ఈ ఆటోమేటేషన్లో ఆప్షన్ ప్రెస్ చేయగానే వెంటనే అడంగల్లో పేరు మారిపోతున్నాయి. మన పేర్లు ఉండవు, పట్టాదారు పాస్బుక్లు ఉండవు, వన్ బి అడంగల్లో మన పేర్లు ఏముండవు. ఇంత దుర్మార్గమైన చర్య ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని రిజిస్ట్రేషన్లు మన రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లాలో జరుగుతున్నాయి. నేను అడ్డుకోవడానికి దీన్ని అడ్డుకోవడానికి నేను చాలా సుమారు రెండు సంవత్సరాల నుంచి అహర్నిశ రాత్రులు పగలు కూడా ఇంటికి వెళ్లకుండా ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్ చుట్టూ ఇక్కడే పడుకుని ఇక్కడే ఉండడం జరుగుతుందండి. దీనికి ప్రధాన కారణం బంటుమిల్లి సబ్ రిజిస్టర్ శేఖర్ బాబు, లాయర్ శేఖర్, వీళ్ళిద్దరూ ఒకే కుల వీళ్ళిద్దరూ ఒకే కులం కావడంతో అతనికి అండదండలుగా ఈ బంటుమిల్లి శేఖర్ సబ్ రిజిస్టర్ శేఖర్ ఉండడం జరుగుతుంది. బంటుమిల్లి శేఖర్ గురించి ఒకసారి ఎంక్వైరీ చేస్తే ఆయన చేయని దురాక్రమాలు అంటూ ఏమి లేవండి. అతనిపై ఏసీబీ కేసులు, ఏసీబీ వారికి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇన్కమ్ ట్యాక్స్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సుమారు అతను సుమారు అతను సంపాదించిన సంపాదించే నేను లోతుగా అతని గురించి ఎంక్వైరీ చేస్తే అతని ఆస్తులు కానీ హంగులు కానీ సుమారు డెబ్బై నుంచి వంద కోట్ల ప్రాపర్టీ వరకు ఉన్నదని సమాచారం. నేను ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ వారికి నేను సమాచారం ఇచ్చాను, ఆయన ఆస్తులపై ఎంక్వైరీ చేయమని. డైలీ మినిమం లక్ష రూపాయలు పట్టుకెళ్తాడు బంటుమిల్లి ఎస్ఆర్ఓ నుంచి. నా ఆస్తులు ఇంత అన్యాయంగా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. దీని వెనక కృష్ణా జిల్లా డిఐజీ రవీంద్రనాథ్ బాబు కూడా ఉన్నాడు. అలాగే మన కాగిత కృష్ణ కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు పక్కన ఎమ్మెల్యే గారికి తెలియకుండా చేస్తున్నారు. ఆడి పేరు కేదార్నాథ్, కేదార్ బాబు. ఈడు పక్క ఫోర్ ట్వంటీ కాడండి. వీడు వీడి గురించి బంటుమిల్లి కాన్స్టిట్యున్సీలో ఎవరినైనా చెప్తారు. ఈడు దగ్గరుండి సబ్ రిజిస్టర్ని భయపెట్టో బతిమాలో లేకపోతే డబ్బులు ఎరచూపో మీరు అప్రూవల్ ఇచ్చేయండి, మేము డాక్యుమెంట్ బయట పెట్టుకుంటాం అని చెప్పి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం వరకు నేను తెలియపరిచాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ రిజిస్ట్రేషన్ ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాను. చావనైనా చేస్తే తప్ప రిజిస్ట్రేషన్ అవనవనండి. దీన్ని స్టేట్ లెవెల్ ఇష్యూ చేస్తున్నాను. నేను నిన్న డిప్యూటీ సీఎం గారికి మెయిల్ పెట్టడం జరిగింది. ఆ మెయిల్ కూడా ఆయన కూడా వెంటనే స్పందించి దీనిపై ఎంక్వైరీ చేస్తామని చెప్పి ఆయన తిరిగి నాకు మెయిల్ పెట్టడం జరిగింది. దయచేసి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ ఆపుతారని నేను ఈ వీడియో సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. దయచేసి నా ఇబ్బందిని అర్థం చేసుకుని నాకు సాయం చేయండి ప్లీజ్.